Hi guys, welcome to Raj village vlogs. ఇప్పుడైతే మనం నూతన ఇప్పుడు రాబోయే పండుగ మన వినాయక చవితి, దానికైతే మేకింగ్ దగ్గరికి అయితే మనం వచ్చినామండి. మీకు మేకింగ్ ఎట్లా జరుగుతుంది, ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది అన్న కూడా మనం కొత్తగా పెట్టడం జరిగింది. అన్న వినాయకులు చేసేది కూడా కరెక్ట్ ఎగ్జాక్ట్ పెట్టిన లొకేషన్ ఎక్కడంటే మన కాటారం మండలంలో గారపల్లి గ్రామంలో మన ప్రాథమిక ఆరోగ్యశ్రీ కేంద్రం అండి. దాని ఆపోజిట్లో ఉంటుంది డెడ్, మీరు చూసుకోవచ్చు. గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఆపోజిట్లోనే మన వినాయకులు అయితే తయారు తయారు కాబోతున్నాయండి. చాలా తక్కువ అంటే తక్కువ ప్రైజ్లో అన్న కొత్తగా పెట్టిండు. చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లో ఇస్తుండు. ఎందుకంటే అన్న కొంచెం సో ఎంత బాగుందో వినాయకుడు, చాలా అంటే చాలా పెద్దగా, చాలా ఫినిషింగ్ అండి. ఇలా ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత మంచి ఫినిషింగ్తో అయితే వచ్చింది దేవుడు. ఒరిజినల్లో చూసినట్టు ఉంది. హాయ్ అన్న, అన్న పేరు శ్రావణ్ అన్న.
శ్రావణ్.
కొత్త పెట్టిలా అన్న ఇది చాలా చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయన్న. ఈ దీని దీని ధరలు కానీ ఏమన్నా ఫిక్స్ చేసిల్లన్న ముందే
ఫిక్స్డ్ అనేది ఏముండదు, మనం జస్ట్ కామన్గా కస్టమర్ వచ్చినప్పుడు ఒక రేట్ చెప్తాం, బార్గెనింగ్లో తగ్గించచ్చు, మాట్లాడచ్చు.
అన్న? ఓకే ఓకే అన్న. ఇప్పుడు మన మన ఛానల్ నుంచి అయితే కస్టమర్లు అయితే వస్తారు. ఇది రాజు విలేజ్ వ్లాగ్స్ నుంచి అయితే వచ్చినామంటే కొంచెం మా కస్టమర్లకు అయితే చా కొంచెం డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేయండి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఎందుకంటే మీ వాళ్ళు కూడా ఇప్పుడు ఏదైనా వాళ్ళతోనే ఉంటుంది, కస్టమర్లతోనే.
ఓకే ఓకే తప్పకుండా.
చాలా అంటే చాలా బాగున్నాయి అన్న, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇది దీని మోడల్ ఏంటన్నా, దీన్ని ఏమంటారు?
బాహుబలి బాహుబలి చైర్ అంటారు.
బాహుబలి, బాహుబలి చైర్ చైర్ ఈ మోడల్ ఈ మోడల్
ఇది నా నార్మలే అండి, నార్మలే, యూనిక్ పెద్ద సైజు.
నార్మలేనా? అవునా? ఆహా. ఇంకా ఇంకా వెరైటీస్ ఏమున్నాయన్న? ఈ మోడల్ పుష్పమా, సూర్యచక్రం, ఓకే.
సూర్య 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 చైర్.
ఇంకా ఈ మోడల్
ఎలక ఎలక వాహనం,
ఎలుక వాహనం. అరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా అన్న. ఇది చాలా బాగుంది అన్న. ఇదే మోడల్ అన్న, పెద్ద నందియా?
పెద్ద నంది. అది పెద్ద నంది, ఇది చిన్న నంది.
ఆహా ఆహా, ఇదా అన్న?
ఇది చిన్న నంది, అది పెద్ద నంది.
అవునా, సూపర్ ఉన్నాయి అన్న.
మన నెంబర్ కూడా లాస్ట్కి చెప్తామన్నా, ఎవరన్నా కాల్ చేస్తారు మీకు, కొంచెం చూసి అడ్రస్ కూడా చెప్పండి.
ఓకే, తప్పకుండా అండి.
మన చూద్దాం రండి, ఇంకా ఇంకా ముందు ముందుకు వెళ్దాం. ఇంకా కొత్త కొత్త వెరైటీస్ అయితే వచ్చినాయి మన కాటారంకి.
అన్న వస్తా.
చూడండి చూడండి కస్టమర్ని చూసుకోండి అన్న. కస్టమర్ని చూసుకున్న తర్వాతనే ఒకసారి చూడండి ఇవి ఎంత మంచిగా ఉన్నాయి. ఇది అంటే ఆ తిరుపతి దేవుడు అన్నట్టు, కింద వినాయకుడు, ఎంత ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ అన్న, అదే కొత్తగా పెట్టింది కాబట్టి కొంచెం తక్కువ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందని కొంచెం ఆల్మోస్ట్ మా ఊర్లో అనుకుంటుళ్ళు. చూడండి ఎంత తక్కువ ప్రైజ్లో అవుతున్నాయో. మేము లాస్ట్ ప్రైస్ లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇందులో ఈ మోడల్ కింద అన్నది కూడా మరో వీడియోలో కూడా పెడుతున్నాం అండి. ఇప్పుడే మేకింగ్ చేస్తుండు. ఈ వినాయకుడిని అయితే చూసుకోవచ్చు ఎంత చక్కగా ఉన్నాడో. అంటే నార్మల్గా దీనికి కలర్లు వేస్తాడు. ఫస్ట్ అయితే ఇట్లుంటుంది. దీన్ని మనం కలర్లు వేసినా కొద్దీ ఇట్లా రంగురంగుల ఫినిషింగ్ చేస్తారు. చేసిన తర్వాత ఆ రేంజ్లో అవుతుందండి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇప్పుడు అన్న దగ్గరనైతే. అయితే మనం తయారైన వినాయకుల్లో అయితే చూసినామండి. తయారు కాబోతున్న వీడియోస్ అయితే చూ ఆ వినాయకులు అయితే చూద్దామండి మనం. ఒకసారి రండి, ఇక్కడనే మేకింగ్ ప్రాసెస్ కూడా ఉంది, కొంచెం చూసుకొని రండి. కొంచెం బురద బురద ఉంది. ఇక్కడనే చేసి ఇక్కడనే అమ్ముతుండు కాబట్టి అన్న చాలా తక్కువ ప్రైజ్లో అయితే మనకి ఇస్తాడు. ఎందుకంటే మనకు ఈయన మేకింగ్ కాస్ట్ కాబట్టి తక్కువ, ఇక కొనుక్కొచ్చి వేరే కంచాలు కొనుక్కొచ్చే అవసరం అయితే లేదు. చూడండి ఎంత ఇంకా ఫినిష్ కాలేదు ఇవి. అయిన తర్వాత ఇది ఒకటి నార్మల్ అయినట్టుంది, ఇంకా చేస్తారు కావచ్చు ఏదో. చూడండి ఎంత బాగుందో. ఇంకా మనం అటు సైడ్ వెళ్దాం. ఇంకా అటు సైడ్ ఒక వెరైటీస్ ఉన్నాయి. వావ్, ఇక్కడ చాలా అంటే తక్కువ ప్రైజ్లో కూడా మనకు అందుబాటులో అవుతున్నాయండి. అంటే ఇంత ఈ సైజులు ఉన్నాయంటే తక్కువ ప్రైజ్ ఉన్నట్టే. ఎందుకంటే ఇది కొంచెం అంటే మా నార్మల్ హైట్ను బట్టి రేట్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. మనకి ఇక్కడనే మేకింగ్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో అయితే అన్న ఇస్తాడు. మేము ఇంకో వీడియోలో వీటి రేట్స్ కూడా మీకు చెప్తామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒకసారి అన్నతోనైతే మాట్లాడదాం. అన్న రండి అన్న, మీ సెల్ నెంబర్ ఒకసారి చెప్పండి అన్న మన కస్టమర్లకి.
Nine six five two zero nine one nine seven nine eight two four seven double four zero six four two
మరొకసారి చెప్తాడు చూడండి అన్న, మళ్ళీ ఒకసారి
nine six five two zero nine one nine seven nine eight two four seven double four zero six four two.
మరో number. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి అన్న. మీరు అన్న ఉన్నా లేకున్నా మీరు ఏదన్నా వినాయకుడు వాళ్ళ సూపర్వైజర్ ఉంటాడు, మీరు ఒక వినాయకుడిని చూసినట్టయితే దాని ప్రైస్ లిస్టు తక్కువ చేస్తాడు. ఎందుకంటే ఇక మన నుంచి వాళ్ళు వచ్చిందంటే కంపల్సరీ తక్కువ అయితే చేస్తాడు.
రా అంటే మా నుంచి రాకున్నా కానీ, ఎందుకంటే ఇక్కడనే మేకింగ్ ఉంది కాబట్టి తక్కువ ప్రైస్లో ఇస్తాడు అన్న. మళ్ళీ నెక్స్ట్ వీడియో కంటే ఇప్పుడే తెలుసుకుందాం రేట్లు. అన్న ఒక పది పన్నెండు దాకా బుకింగ్ కూడా అయినాయి అంటుండు. చూద్దాం ఆడ రేట్లు ఎట్లున్నాయో ఇక్కడ కూడా మీరు తెలుసుకున్నాం. అన్న ఈ ఈ మోడల్ ఏమన్నా మోడల్ అంటారా అన్న దీన్ని?
ఇది నార్మల్గా మన మహారాజా టైప్.
నార్మల్ మోడల్ మహారాజా. ఇది రేట్ ఎంత అన్న ఇది అప్రాక్సిమేట్?
మనం చెప్ప మనం చెప్పడం పన్నెండు వేలు ఐదు వందలు చెప్తాం. కస్టమర్ వస్తే మళ్ళా అలా బార్గెనీలో తగ్గి బార్గెని తగ్గించుకోవచ్చు, మాట్లాడచ్చు.
పన్నెండు వేలు అయిన తర్వాత బార్ ఓకే బార్గెనింగ్ అయితే ఉంటుంది అంతే. ఇది చూసుకోండి ఒకసారి ఎంత బాగుందో, చాలా పెద్దగా ఉంది. ఇది మనకు పన్నెండు వేల రూపాయలకైతే అందుబాటులో ఉంది. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని చూసిన తర్వాత వితౌట్ అంటే అదర్ కంపారిజన్తో అన్న తక్కువ చేస్తాడు కంపల్సరీగా. చాలా మీకు మీకు కూడా అర్థమైపోతుంది. అన్న దీని రేట్ ఎంత ఉందన్న?
ఈ ఈ రోల్ మొత్తం ఆల్మోస్ట్ సేమ్ రేటు. ఇదంతా ఒకటే same size, seven and half feets
okay, అంటే ఏడున్నర ఫీట్లు అంటే ఉంటాయి వినాయకులు వచ్చేసి. వీటి రేట్లు అనేటివి పదివేల మీన్నే. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నతో మాట్లాడుకోవచ్చు. ఒకటి పన్నెండు వేలు, ఒకటి పదమూడు వేలు. ఇది ఉందనుకోండి ఎగ్జాంపుల్, ఇది ఒక thirteen thousand twelve five hundred అట్లున్నాయండి. కొన్ని పదకొండు వేలే ఉన్నాయి, కొన్ని పదివేలే ఉన్నాయి. అన్ని రకాలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. విత్ వెరైటీ వెరైటీ కలర్లతో అయితే మనకు అన్న అందుబాటులో తీసుకొచ్చిండు.
with glass play glass paint with glass.
Shine with glass paint. మళ్ళీ అలానే ఎంత షైనింగ్ ఉన్నాయో చూడండి వినాయకులు కూడా. మనం నార్మల్గా ఎవరైనా డొనేట్ చేసిన గుళ్ళకు అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుందండి, చాలా బాగున్నాయి. ఇక్కడ అన్న కొత్తదనాన్ని మనకు పరిచయం అయితే చేస్తుండు. Thank you అన్న, thank you very much. Compulsory మన తరపు నుంచి వాళ్ళు వస్తారు, కొంచెం దయచేసి చూడండి వాళ్ళని అయితే.
Okay, తప్పకుండా తప్పకుండా.
ఓకే అన్న, ధన్యవాదములు.